మదనపల్లి జిల్లా ఆసుపత్రి డయాలసిస్ కేంద్రంలో గుట్టుగా ముందస్తు క్రిస్మస్ వేడుకలను సిబ్బంది జరుపుకోవడం బుధవారం రాత్రి వెలుగులోకి వచ్చింది. వ్యవహారం వివాదానికి తెరతీయడంతో చర్చనీయాంశంగా మారింది.
ఆసుపత్రిలో మతపరమైన ప్రచారాలు చేపట్టరాదన్న నిబంధనలను సిబ్బంది తుంగలో తొక్కి యథేచ్ఛగా క్రిస్మస్ ముందస్తు వేడుకలు నిర్వహించడంతో బీజేపీ, ఆర్ఎస్ఎస్, వీహెచ్పీ, హిందూ చైతన్య వేదిక నేతలు బాలాజీ, సుభాష్, మక్కినేని వేణుగోపాల్, బండి ఆనంద్ తదితరులు జిల్లా ఆసుపత్రిలోని డయాలసిస్ కేంద్రం వద్దకు చేరుకుని ఆందోళన నిర్వహించారు. జిల్లా ఆసుపత్రిలో అన్యమత ప్రచారం జరుగుతుందని చెప్పడానికి ఈ సంఘటనే నిలువెత్తు నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందూ సంస్కృతి సంప్రదాయాలను కాలరాయడానికి ఇలాంటి మతపరమైన చర్యలు చేపట్టడం హేయమైన చర్య అని తప్పుపట్టారు. ఈ విషయమై జిల్లా ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ పద్మాంజలి దేవి దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో ఆమె వ్యవహారం తన దృష్టికి రాలేదని చెప్పారు. జిల్లా ఆసుపత్రిలో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా ఉండేందుకు సిబ్బందిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు, ఆర్ఎస్ఎస్ సభ్యులు డిమాండ్ చేశారు.
కనీసం అది కూడా మనం మీరు చెప్పేటప్పుడు అది మాకు సంబంధం లేదు ఇది అంటే దాన్ని తప్పించుకునేదని మీరు రాత్రి అదే చెప్పారు మేడం.
సంబంధం లేదని లేదు, నేను సంబంధం కాదు, మా ఆటో డ్రైవర్ మాకు తెలియదు అని.
ఇంకొకటి సరే, మీరు అపోలోలో జరిగినటువంటి అక్కడ డయాలసిస్ సెంటర్లో జరిగిన విషయం మీరు చెప్తున్నారు. కానీ ఇప్పుడు 2 నిమిషాల ముందర మీరు ఏదైతే చిల్డ్రన్స్ వార్డు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉందో అక్కడ బోర్డు పైన మొత్తం ఏసు సంబంధించినటువంటి ఆర్ట్ వేసి హ్యాపీ క్రిస్మస్ అని రాసి ఇప్పుడు తుడిపారు.
కింద పెట్టుకున్నానా? కింద పెట్టు.
ఇప్పుడు ఎవరు చెప్పింది మన మేము కల్లా చూసాం.
కేంద్ర హాస్పిటల్ అయినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ నందు గత వారం రోజులుగా ప్రతి వార్డులో కూడా క్రిస్టియన్ ఫాదర్సు, క్రిస్టియన్ మత ప్రచారకులు ఎవరైతే ఉన్నారో వచ్చి వార్డు వారీగా మేమేదో పూసేస్తాం, మీకు తగ్గిపోతుంది అనేసి పాపం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లందరికీ కూడా మాయ చేస్తున్నారు. పాపం వాళ్ళకి ఆరోగ్యం బాగాలేక ఇక్కడికి వచ్చి ఉంటే వాళ్ళకి ముందే తెలిసింటే ఇక్కడికి వచ్చే పని లేకుండా పాపం ఆ క్రిస్టియన్ ఫాదర్ దగ్గరికో చర్చికో పోయిండే వాళ్ళు తెలియక హాస్పిటల్కి వచ్చినారు. అందువల్ల వాళ్ళను ఆరోగ్యం బాగా చేయాలని ఈ ఫాదర్లు వచ్చి ఇక్కడ వారం రోజులుగా ప్రచారం చేస్తున్నారని మాకు ఇంటిమేషన్ ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్ ఏదైతే ఉన్నదో మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో చూడండి, మీకు కనబడతా ఉంది. క్రిస్మస్ ట్రీ పెట్టి ఇక్కడ 3 రోజుల నుండి సెలబ్రేషన్ జరుగుతున్నాయంట.
గ్యాంబ్లింగ్ నిర్వాహకుల సమాచారం పోలీసులకు ఇచ్చాడని ఆటో డ్రైవర్ ని కిడ్నాప్ చేశారు. దాడి చేసి మృతి చెందాడని భావించి అక్కడే వదిలేశారు. తిరుపతి రూరల్ మండలం గొల్లపల్లిలో జరిగిన ఘటన గురించి బాధితుని భార్య సుజాత తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి.
తిరుపతి ఇందిరానగర్కు చెందిన గణేష్ ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. వారం క్రితం రామచంద్రాపురంలో పేకాట ఆడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. పేకాట ఆడుతున్నట్లు ఆటో డ్రైవర్ గణేష్ సమాచారం ఇచ్చాడని గ్యాంబ్లింగ్ ముఠా 2 రోజుల క్రితం గణేష్ను కారులో కిడ్నాప్ చేశారు. తిరుపతి రూరల్ మండలం గొల్లపల్లి దగ్గర దాడి చేసి మృతి చెందాడని భావించి పరారయ్యారు. స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు బాధితుడిని రుయా ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేశారు.
గణేష్ పరిస్థితి విషమంగా ఉందని భార్య సుజాత తెలిపింది. తన భర్త ప్రాణాలకు గ్యాంబ్లింగ్ నుంచి హాని ఉందని పేర్కొంది. గ్యాంబ్లర్స్ ను అరెస్ట్ చేసి న్యాయం చేయాలని సుజాత కోరింది.
సార్, మా పేరు సుజాత సార్. మా ఊరు ఇక్కడ ఇందిరానగర్ సార్, టౌన్ క్లబ్ దగ్గర. మా ఆయన మామూలుగానే తెల్లారితో వాళ్ళు వెంకట కళ్యాణ్ అనే వాళ్ళు పిలుచుకొని అంటే వెళ్ళినారు సార్. ఇంటి దగ్గర నుంచి బయట వెళ్తూ ఉంటే వాళ్ళు తీసుకెళ్ళి,
ఎవరు మా వాళ్ళు?
అంటే కళ్యాణ్ అనే అతను, మా ఆయన బయట పనిగా వెళ్ళినారు సార్. వెళ్తే చోటు అనే అతను తీసుకెళ్ళి, అంటే మా ఆయన అంటే ఆర్సీపురం దగ్గర నుంచి వాళ్ళు కిడ్నాప్ చేసి ఎస్ క్రాస్ కాఫీ కలర్ కార్లో తీసుకొని వెళ్ళి కిడ్నాప్ చేసి బాగా కొట్టేసి చనిపోయినాడేమో అనుకునేసి తెచ్చి మళ్ళీ ఆడే పడేసినారు సార్. మళ్ళీ మా ఆయన ఎట్టో కొట్ట ఇది చేసుకొని నేను అప్పటికే ఫోన్లు చేస్తా అంటే ఫోన్ ఆన్ అయింది సార్. ఫోన్ ఎత్తి ఈ మాటతో నాకు ఇట్లా అయిందని చెప్పి ఆడే డివైడెడ్ దీనిపైన మళ్ళీ స్పృహ తప్పి పడిపోయినారు సార్. పడిపోయినాక మళ్ళీ మా మరిది వెళ్ళి, మా మరిది అతని ఫ్రెండ్కి వెళ్ళి తీసుకొని నేరుగా అట్లా చూసేసి నేరుగా ఈడ రుయాలో తీసుకొని వచ్చి అడ్మిట్ చేసినాం సార్. డాక్టర్లు ఏమంటున్నారంటే గుండెల్లో అంతా నెత్తురు గడ్డగట్ట కూర్చుండాది, చాలా కొద్దిగా కళ్ళు కూడా డ్యామేజ్ ఎక్కువ అయిపోయింది, అది చాలా ఇబ్బంది, ఇంకా చాలా రోజులు ఉండాలా అని అంటున్నారు సార్.
ఎందుకు వాళ్ళు కిడ్నాప్ చేశారమ్మా?
సార్, పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారనే అనుమానంతో వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళినారు సార్. మాకు ఎస్ఐ సార్ కూడా కేసు నమోదు చేస్తున్నారు సార్, మాకు హెల్ప్ చేస్తున్నారు సార్. సార్ కూడా వాళ్ళు పరారీలో ఉన్నారు సార్ అందరూ.
ఇప్పుడు మీకేం కావాలమ్మా?
మాకు న్యాయం కావాలి సార్, మీరే చూడండి సార్, నాకు నా బిడ్డలకు సార్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి కౌన్సిలర్లతో కలిసి మున్సిపల్ కార్యాలయంలో కేక్ కోసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి మీడియాతో మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో ఆంధ్రప్రదేశ్ పేద బడుగు ప్రజలను ఆదుకుంటున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. పురిటి బిడ్డ నుండి అవ్వాతాతల వరకు అందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తున్న ముఖ్యమంత్రి భారతదేశంలోనే నెంబర్ 1 స్థానాన్ని పొందాలని అన్నారు. ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందాలంటే మరొక మారు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు నాగార్జునబాబు, ఎస్వి రమణ, మొబీనా, సాయిశేఖర్ రెడ్డి, నరిబాబాయ్, పసుపుపొడి రవి, ఈశ్వర్ నాయక్, శివారెడ్డి, మున్సిపల్ కార్యాలయం సిబ్బంది, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నేత జగనన్న జన్మను పురస్కరించుకొని మన మదనపల్లి మున్సిపాలిటీలో కౌన్సిలర్లు, మున్సిపల్ స్టాఫ్తో కలిసి కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రం అంతటా ఒక మంచి పండుగ వాతావరణం ఆయనకి ఊరు వాడల జన్మదినం శుభాకాంక్షలతో ప్రతి ఒక్కరూ కేక్ కట్ చేసి ఆయనకి చెప్పడం జరిగింది. ఇదే విధంగా మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ప్రజలకి మంచి పాలన అందిస్తున్న మా జగనన్నకి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని తోడు అందిస్తూ రాబోయే కాలంలో కూడా మళ్ళీ సీఎం చేసుకునేటట్టు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఈరోజు మనం గమనిస్తే పుట్టబోయే బిడ్డకాటి నుండి అవ్వాతాతల వరకు ప్రతి ఒక్కరి యోగక్షేమాలను గమనించి ఈరోజు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వాళ్ళ జీవన విధానంలో సంతోషం నింపడమే కాకుండా.
సంక్షేమ పథకాలతో ఆంధ్రప్రదేశ్ లో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల మన్ననలను పొందుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని గురువారం స్థానిక మిషన్ కాంపౌండ్ గ్రౌండ్ లో మల్లెల ఫౌండేషన్ వ్యవస్థాపకులు వైసీపీ యువ నాయకులు మల్లెల పవన్ కుమార్ రెడ్డి మదనపల్లి పరిసర ప్రాంతాలలో ఆటో డ్రైవర్లకు యూనిఫామ్ తో పాటు కుటుంబ సభ్యులకు చీరలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు.
గురువారం మధ్యాహ్నం వేలాది మందికి అన్నదానాన్ని నిర్వహించి సాయంత్రం 4:30 గంటలకు బహిరంగ సభను ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లకు వారి కుటుంబ సభ్యులకు బట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి సేవలను ఆటో డ్రైవర్లు కొనియాడారు. ఈ కార్యక్రమంలో జై పవనన్న, జై జై పవనన్న, మదనపల్లికి కాబోయే ఎమ్మెల్యే పవనన్న జిందాబాద్ అంటూ నినాదాలు హోరెత్తాయి. ఈ కార్యక్రమంలో మల్లెల పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల కష్టాలు వర్ణనాతీతమని, వారికి సహాయం చేయటం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. మంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేయటం తన పూర్వజన్మ సుకృతమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు, పట్టణ ప్రజలు, మల్లెల పవన్ కుమార్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
ముందు రాజకీయాల్లో ఉన్నోళ్ళు కానీ తర్వాత వచ్చేటోళ్ళు కానీ ఇంతకుముందు ఏమైనా చేసినారని మీరంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు అంటుంటే ఒక విషయం చెప్పదలుచుకున్నా, రాజకీయాల్లో వస్తే తప్పేంది, నేనొక్కడిగా నా సొంత డబ్బుతో ఇన్ని కార్యక్రమాలు చేయగలిగినాం. అడుగడుగునా నా కార్యక్రమాలకు అడ్డుపడడమే. ఒక మంచి చేయాలంటే ఎంత కష్టముందో మీ అందరికీ కూడా తెలుసు. మేము ఎక్కడ కూడా వివాదాలకు పోలేదు, వివాదాలకు దూరంగానే ఉంటాం. మా వల్ల అయితే ఏదో కొంత సాయం చేస్తుంటాం మాకు అయిన చేతకి, లేదంటే పోతా ఉంటాం. తప్పుడు రాజకీయాలు చేయడం కానీ తప్పుడు పనులు చేయడం కానీ ఏ రోజు జరగలేదు, మును ముందు కూడా జరగదని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి మీరందరూ కూడా ఒకటి ఆలోచన చేయండి. వెంటనే మా అభిమానంతో, మా మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి వచ్చి జగనన్న బర్త్డే సందర్భంగా మనం అందరూ కలుసుకోవడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. మిమ్మల్ని చూసిన వెంటనే నిజంగా ఒక 1000 ఏనుగుల బలం వచ్చినట్లు నాకుంది, ఎంతో సంతోషంగా ఉంది.
జగనన్న బర్త్డే గత 10 సంవత్సరాలుగా మనము ఏదో ఒక రకంగా ఒక పండగలాగా చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, జగనన్న అంటే నాకు చాలా ఇష్టమైన నాయకుడు. ఆయన్ని యూత్ అంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలా, ఆయన ఒక డిక్షనరీ అని చెప్పాలా. ఏ విషయం తీసుకున్నా ఆయన జీవితంలో మనకి అన్నీ కనపడతాయి. ఎంతో మంది ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా ఆయన్ని తొక్కాలని ప్రయత్నం చేసినా మళ్ళా ఒక కెరటంలాగా పైకొచ్చి అందరికీ ఆ విజయంతో సమాధానం చూపినవాడు, రాష్ట్రాన్ని నలుమూలలా అభివృద్ధి పరుస్తూ అందరినీ ముందుకు తీసుకువెళ్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మనం ఈరోజు బ్రహ్మాండంగా జన్మదిన శుభాకాంక్షలు అందరూ కూడా జరుపుదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్న బర్త్డే సందర్భంగా ఏదో నాకు తగిన విధంగా మీకు ఒక చిన్న సాయం చేస్తూ అన్న బర్త్డేని పురస్కరించుకొని మీకు చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వాలని తలిసినాం. ఖచ్చితంగా మనం అందరూ కూడా డిస్ట్రిబ్యూట్.
నుంచి కూడా ఏ మసీదు చూసినా, ఏ దేవాలయం చూసినా అన్న అంటే పరిగెత్తుకు వచ్చి మన బాధలను పరిష్కరించి ఆయన మనకు మంచి చేస్తున్నాడు. అలాంటి అన్నని మనం ఈ రోజు ముందుకు నడపాలి. మనమే ఆయనకు ధైర్యం, మనం ధైర్యంగా ఉంటే ఆయన ఎల్లరికీ వెళ్తాడు. అలాంటి అన్నకు పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఎందుకు? మన ఆత్మ.
ఈరోజు మంచి శుభదినం. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన జగనన్న పుట్టినరోజు సందర్భంగా మన పవనన్న మన ముందుకు వచ్చిన ఈ శుభ సందర్భంగా మన మదనపల్లి నియోజకవర్గపు ఆటో సోదరులు అందరి తరపున.
గ్రామాలలో దశాబ్ద కాలంగా అభివృద్ధి నిలిచిపోయింది. సంక్షేమ ప్రభుత్వాలు అంటూ ఊదర కొడుతున్న పాలక ప్రభుత్వాలు గ్రామాలలో కనీస మౌలిక సదుపాయాలు కల్పనకు కృషి చేయడం లేదు. ఉపాధి ఉద్యోగాల మాట దేవుడెరుగు. గ్రామీణ ప్రాంతాలలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడుస్తున్నారు.
గ్రామీణుల కొనుగోలు శక్తి పెంచలేని అసమర్థ ప్రభుత్వాలను సాగనంపి కన్నతల్లి లాంటి కాంగ్రెస్ను ఆదరించాలని మదనపల్లి నియోజకవర్గ నేత ఎస్ రెడ్డి సాహెబ్ పిలుపునిచ్చారు. గురువారం నిమ్మనపల్లి మండలంలోని పలు గ్రామాల్లో మదనపల్లి నియోజకవర్గ నేత రెడ్డి సాహెబ్ స్థానిక నాయకులతో కలిసి పర్యటించారు. స్థానిక ప్రజలతో మమేకమయ్యారు. వారి సాధక బాధలను సావధానంగా విన్నారు. వ్యక్తిగత సమస్యలతో పాటు గ్రామ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్య, వైద్య సౌకర్యాలు కల్పనపై మహిళలు తల్లిదండ్రులతో చర్చించారు. గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో చేపట్టాల్సిన గ్రామీణ రోడ్లు, మురుగునీటి కాల్వలపై చర్చించారు. గత దశాబ్ద కాలంగా అభివృద్ధికి నోచుకోని పలు సమస్యలను ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ దృష్టికి బాధితులు ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ వారితో మాట్లాడుతూ కేంద్రంలో మరియు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాహుల్ గాంధీ నేతృత్వంలో అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేపడతామని, ప్రజల భాగస్వామ్యంతో 100% అభివృద్ధి చేసి ప్రజాభిమానం పొందుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నిమ్మనపల్లి మండల అధ్యక్షులు పఠాన్ ముబారక్ ఖాన్, మండల బీసీ నాయకులు ఆర్ నాగరాజు, మదనపల్లి పట్టణ మైనార్టీ నాయకులు మహబూబ్ పీర్, శామీర్ ఖాన్, మదనపల్లి బీసీ నాయకులు, ఎస్సీసెల్ నాయకులు ఈ రవీంద్ర, మదనపల్లి పట్టణ బీసీ నాయకులు పాలేటి సయ్యద్ రామయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిమ్మనపల్లి మండలం కొనసానరపల్లి, సైదాపేట, ఇంకా రెండు పల్లెల్లో సమస్యలు ఏ విధంగా ఉన్నాయో కనుక్కోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏమేమి ప్రజా అవసరాలు ఉన్నాయో తెలుసుకునే నిమిత్తం నిమ్మనపల్లి మండలంలో ఈరోజు పర్యటించడం జరిగింది. మండలంలోకి వెళ్తే ప్రజల సమస్యలు ఎలా ఉన్నాయంటే, మనం పల్లెల్లో జీవనానికి సరిపడే పరిస్థితుల మధ్య ఉన్నామా లేదా ఓ 50 ఏళ్ళ క్రితం ఉన్న ఊర్లో ఉన్నామా అనే విధంగా పల్లెలు ఈరోజు బిక్కు బిక్కుమంటూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం పాలక ప్రతిపక్షాలు గత 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్న తీరు. వారికి వాళ్ళ సొంత ప్రయోజనాలు తప్ప ప్రజావసరాలు కానీ, ప్రజల పట్ల మేలు చేద్దామనే అవగాహన కానీ వాళ్ళకు అవసరం లేదు. ఈ పరిస్థితుల్లో పల్లెలకు సరైన మురికి కాలువలు లేవు, సరైన కరెంటు సదుపాయాలు లేవు, కాలనీలు లేవు. కాలనీలు ఇచ్చింటే గుణాదుల వరకు కొన్ని ఉన్నాయి, మొండిగోళ్ళు కట్టుకొని ఇండ్లు కొన్ని ఉన్నాయి, వాటికి పైకప్పులు కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. వారిని పట్టించుకొని వాళ్ళకి ఇచ్చిన పథకాలు కానీ ఫుల్ఫిల్ అయినాయా లేదా, వాళ్ళ అవసరాలు ఏమున్నాయని చూడడానికి కూడా ఈ పాలక నాయకులకు వాళ్ళ కార్యకర్తలకు ఇప్పుడు ఏమని మాత్రం టైం లేదు. ప్రజలు పట్టించుకునే తీరుకు కానీ వాళ్ళకు పట్టించుకోవాలనే కోరిక కానీ ఏమని మాత్రం లేదు.
అంగన్వాడీలకు అండగా మదనపల్లి జనసేన కిక్కిరిసిన ఉద్యమకారులతో కదం తొక్కిన జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు దారం అనితలతో అశేష జనసైనిక్ బృందం నెలల తల్లులకు ఆరోగ్య సేవలు అందిస్తూ నెలలు నిండిన శిశువుల ఆలనా పాలనలో చేదోడు వాదోడుగా నిలుస్తూ ప్రాథమిక విద్యకు అమ్మఒడిలా శ్రమిస్తున్న అంగన్వాడీల పట్ల వైసీపీ ప్రభుత్వం శత్రు వైఖరితో కక్ష సాధింపుకు పూనుకోవడం దారుణమని మదనపల్లె జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు తీవ్ర ఆగ్రహం. గ్రామీణులు నిరుపేదల ఆత్మ బంధువులు అంగన్వాడీలంటూ అంగన్వాడీల నిరసన ఈ ప్రభుత్వానికి శాపమన్నారు దారం అనిత.
మంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, వర్కర్స్ కు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి సహపంక్తి భోజనాలలో పాల్గొన్న జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు, దారం అనిత అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లపై జనసేన సమర సంఘం.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మదనపల్లి నియోజకవర్గం అంగన్వాడీలకు మద్దతుగా మదనపల్లి జనసేన నేతలు శ్రీరామ రామాంజనేయులు, దారం అనిత ఆధ్వర్యంలో అశేష జన సైనికులు నేడిక్కడ ఉద్యమించారు. స్థానిక మాతా శిశు సంక్షేమ భవన్ వద్ద గత కొన్ని రోజులుగా ఉద్యమిస్తున్న నియోజకవర్గం అంగన్వాడీలకు జనసేన అండగా నిలిచింది. మదనపల్లె, నిమ్మనపల్లె, రామసముద్రం మండలాల నుంచి తరలివచ్చిన 500 మంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, వర్కర్స్కు మదనపల్లె జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు మధ్యాహ్న భోజన ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి దారం అనిత అశేష జన సైనికులతో కలిసి శ్రీరామ రామాంజనేయులు అంగన్వాడీలతో కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. ఉద్యమిస్తున్న అంగన్వాడీలకు జనసేన తరపున సంఘీభావం ప్రకటించారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ నెలల తల్లులకు ఆరోగ్య సేవలు అందిస్తూ నెలలు నిండిన శిశువుల ఆలనా పాలనలో చేదోడు వాదోడుగా నిలుస్తూ ప్రాథమిక విద్యకు అమ్మ ఒడిలా శ్రమిస్తున్న అంగన్వాడీల పట్ల వైసీపీ ప్రభుత్వం శత్రు వైఖరితో కక్ష సాధింపుకు పూనుకోవడం దారుణమని శ్రీరామ రామాంజనేయులు అన్నారు. గ్రామీణులు నిరుపేదల ఆత్మ బంధువులు అంగన్వాడీలని దారం అనిత అన్నారు. వారి నిరసన ఈ సర్కార్కు శాపమవుతుందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వీరమహిళ శోభ, మదనపల్లి జనసేన నాయకులు కుప్పాల శంకరం, పాల్గుణ, ధరణి రాయల్, కిరణ్ కుమార్ రెడ్డి, అశ్వత్, గంగాధర, గణేష్, మైనార్టీ నాయకులు షేక్ యాసిన్, విద్యార్థి విభాగం అధ్యక్షుడు సుప్రీం హర్ష, ఉపాధ్యక్షుడు జనసేన సోను బహదూర్, శేఖర్ తదితరులు పాల్గొని అంగన్వాడీలకు అండగా నిలిచారు.
చెప్పండి. సుమారు 10 రోజులుగా అంగన్వాడీ ఉపాధ్యాయులు, హెల్పర్లు, ఆయాలు నిరంతరము వారి డిమాండ్లను ముందర ఉంచుకొని నిరసన దీక్ష తెలియజేస్తున్నా కూడా 10 రోజులుగా ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి సపోర్టు కానీ, ఉపశమన మాటలు కానీ, చర్చలు కానీ జరగలేదు. జరిగిండే చర్చలు కూడా విఫలమైనాయి. వారికి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పాదయాత్రలో మీరు చెప్పిన విధంగానే తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని ఆ రోజు మీరు ఇచ్చిన మాట ప్రకారమైన మాట తప్పను మడిమ తిప్పను అనేటువంటి స్లోగన్ను మీరు అంగన్వాడీ కార్యకర్తల్లో, అంగన్వాడీ ఉపాధ్యాయుల్లో వీళ్ళ దాంట్లో మీరు మాట తప్పినారు, మడిమ తిప్పినారు అని మేము జనసేన పార్టీ తరఫున తెలుపుకుంటున్నాము. మరియు వారికి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి అన్ని కోరికలను నెరవేరుస్తారని, ఆ విధంగా మీరు నెరవేర్చలేని పక్షంలో రాబోయే 3 నెలల్లో వచ్చేటటువంటి ఉమ్మడి ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం కలిసినటువంటి ఉమ్మడి ప్రభుత్వంలో మేము న్యాయం చేకూరుస్తామని, మరియు ఈరోజు వీళ్ళకు ఉండేటటువంటి డిమాండ్లను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి తొందరగా వారికి రావాల్సినటువంటి వాళ్ళ డిమాండ్లను నెరవేర్చాల్సిందిగా కోరతామని మదనపల్లి జనసేన పార్టీ తరఫున తెలియజేయడమైనది.
గత 10 రోజులుగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న నిరసన దీక్షలకు మద్దతుగా మదనపల్లిలో మేము ఫస్ట్ రోజే మేము మద్దతు ఇచ్చాము. ఆ రెండవ రోజునే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు స్పందించి అంగన్వాడీల యొక్క న్యాయపరమైన డిమాండ్లన్నీ తీర్చాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దీనికి చీమ కరిచినట్టు కూడా లేకుండా ప్రభుత్వం ఏ విధంగా దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉండిపోయింది. ఈ రోజు జగనన్న బర్త్డే అంట. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డలందరూ ఇలా కన్నీరు కారుస్తూ కడుపు మార్చుకొని రోడ్ల మీద ఉంటే ఆయన ఏ విధంగా బర్త్డేలు చేసుకున్నారో మాకు అర్థం కావడం లేదు. వీళ్ళ ద్వారా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి ఈ రోజు వీళ్ళని రోడ్డుకు నెట్టేశాడు ఆడబిడ్డల్ని. నేను కూడా ఒక ఆడబిడ్డగా చెప్తున్నాను, 10 రోజులుగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ రోడ్డు మీద ఉన్నారు. ఇది రాష్ట్రానికి మంచిది కాదు. సో వీళ్ళ బాధను నిన్న వీళ్ళు భిక్షాటన కూడా చేశారు. దాన్ని గమనించిన మన రామాంజనేయులు గారు ఈ రోజు వాళ్ళ 500 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ మేము ఈరోజు చెప్తున్నాము, ఈ యొక్క ప్రభుత్వము మేము సంపూర్ణ మద్దతు ఉంటుంది మాకు. ఈ ప్రభుత్వం కూలిపోతుంది ఖచ్చితంగా. రాబోయే జనసేన ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్లన్నీ నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రజల ఆక్రందనలు వినడం లేదు, ఉద్యోగులను రోడ్డు పాలు చేస్తుంది. అలాగే ఈరోజు న్యాయపరమైన కోరికల కోసము ఎన్నోసార్లు చర్చలు జరిపినా కూడా ఏమాత్రము అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోగా ఈరోజు సమ్మెబాట పట్టేట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తోంది. అనివార్యమైన కారణాలతోనే మేము ఈరోజు సమ్మెబాట పట్టడం జరిగినది. ఈరోజు 10వ రోజు అవుతున్నా కూడా అంగన్వాడీ కేంద్రాలను మూసేసి మేము సమ్మెలేకి దిగినాము. కానీ ప్రభుత్వము నిరంకుశంగా అంగన్వాడీ తాళాలను బద్దలు కొట్టించి పట్ట పగలే దొంగలను దోలినట్టు తోలేసింది అంగన్వాడీ సెంటర్లలోకి. ఇలాంటి దొంగ దోపిడీ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. అంగన్వాడీ కోరికలను మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కనీస వేతనాలు అమలు చేయాలని, అంగన్వాడీ పిల్లలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, రిటైర్డ్ అయిన తర్వాత మాకు పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ ఇవ్వాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి, హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి, గ్రాడ్యుయేటీని అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాము. కానీ ఇవేమీ కూడా తీర్చుకోకుండా ప్యాలెస్లో నుంచి బయటికి రాకుండా, అదేమన్నా సౌండ్ ప్రూఫ్ ప్యాలెసో ఏమో, ప్రజల ఆక్రందనలో ఎవరికీ వినిపించవు. కనీసము మహిళము ఎంతమంది బయట ఉన్నా కూడా ఎవరికి కూడా చీమ కూడా కుట్టినట్టు లేదు. మా సమస్యలు పరిష్కరించకపోతే ఈరోజు మా రాబోయే కాలంలో మా సమ్మెను ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాము. మా సమ్మెకు సంఘీభావం తెలిపిన జనసేన వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.